Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు వచ్చాయి, అయిపోయాయి. కూటమి అధికారంలోకి అయితే వచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చిన 2 నెలల తర్వాత వేరే వేరే ఇతర ఇతర జిల్లాల వారీగా ఈ ఎన్నికలు ఆ ఎన్నికలు అనేది కూడా వస్తుంటాయి. అయితే సర్వసాధారణంగా అధికారంలో ఏ పార్టీ అయితే ఉందో అదే పార్టీ అన్ని ఎన్నికల్లో గెలిచే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడే అసలు మొదటికే చిక్కు ఏర్పడింది తెలుగుదేశం పార్టీ కూటమికి. తాజాగా స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తూ ysrcpparty కర్నూలులో క్లీన్ స్వీప్ చేసి పరిస్థితి. అవును, అధికారంలోకి వచ్చి 2 నెలలు కూడా కాలేదు. కర్నూలు నగరపాలిక సంస్థ స్టాండింగ్ కమిటీలో పాగా వేయాలని రాష్ట్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్, తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు విశ్వ ప్రయత్నాలు చేసి చివరకు భంగపడ్డారట. ఎన్నికలకు ముందు ఆ తర్వాత 9 మంది వైసీపీ కార్పొరేటర్లను టీడీపీలో చేర్చుకోవడం జరిగింది. బలం పెరగడంతో కర్నూలు కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో బరిలోకి దిగారు. గత నెల 18వ తేదీన నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి వైసీపీ కార్పొరేటర్లకు డబ్బు ఏరా చూపారు. ప్రతిరోజు మంతనాలు జరిపారు. పాలక వర్గంలో 33 మంది వైసీపీ కార్పొరేటర్లను ఐక్యంగా ఉండడంతో ఏకంగా మంత్రి, టీడీపీ కార్పొరేటర్లు ఆటలు సాగలేదు. 33 మంది కార్పొరేటర్లు ఓటింగ్లో పాల్గొని మరి స్టాండింగ్ కమిటీలో నిలబడిన 5 వైసీపీ కార్పొరేటర్లను గెలిపించి వాపును చూసుకొని బల్బు అనుకొని 5 కార్పొరేటర్లతో బరిలోకి నిలిచిన టీడీపీకి పూర్తిగా నిరాశే మిగిలింది. హైలైట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళ ఐకమత్యం. ఎన్ని ప్రలోభాలకు గురి చేసిన లొంగని కార్పొరేటర్లకు ఇక్కడ శభాష్ చెప్పాల్సిందే. ఇలా ఉండాలిరా బావు అనాల్సిందే. విజేతల వివరాలు ప్రకటించిన కమిషనర్ ఐక్యతతోనే ఈ విజయం సాధించామని వైసీపీ నేతలు సంబరాలు పడుతున్నారు. బెడిసి కొట్టిన టీడీపీ సంబంధించిన మంత్రి టీజీ భరత్ వ్యూహాలు, డబ్బులు ఎర చూపి అధికారంలో మేమే ఉన్నాము అని చెప్పి అన్ని డ్రామాలు ఎన్ని చేసినా నిజంగా చివరికి సత్యం గెలుస్తుంది అంటే ఇంతకు మించిన ఉదాహరణ ఏముంటుంది? వైసీపీ పార్టీ ఇది కాదండి, గడిచిన కొద్ది రోజులుగా ఏ ఎన్నికలు వచ్చినా క్లీన్ స్వీప్ చేస్తూ ముందుకు అడుగులు వేస్తుంది. ఇంకా మున్సిపాలిటీ ఎన్నికలు రాలేదు, ఇంకా చాలా ఎన్నికలు రాబోయే కాలంలో ముందున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోయే కాలంలో ముందున్నాయి. వీటికన్నా ముందే చిన్న చిన్న ఎన్నికల్లో సైతం పాగా వేయలేకపోతుంది టీడీపీ. సరే, ఈవీఎంలలో మాయలో గెలుపు గెలిచారనుకుందాం, మరి ఇక్కడ ఏమైందో చెప్పాలి. అన్నిట్లలో గెలవాలి కదా గెలిస్తే, కానీ ఇక్కడే ఉంది అసలు చిక్కు. అసలు లోకల్ ఎన్నికల్లో సాధారణంగా వాళ్ళు ఈవీఎంలను ఏం చేశారో కానీ గెలుపు అయితే వాళ్ళ సైతం వచ్చేసింది. కానీ ఇప్పుడు సాధ్యం కాదు కదా, ఇప్పుడు నిజాయితీ గెలుస్తుంది కదా. ఇప్పుడు అసలు ఆట మొదలైంది. రాబోయే ప్రతీది ఒక యుద్ధమే మరి. రాబోయే ప్రతీది సత్యాన్ని నిరూపితం చేస్తూ ముందుకు అడుగులు వేయాల్సిందే మరి. ఇలాంటి క్రమంలో రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి ఏ రకంగా షాకులు తగులుతాయి, ఏ రకంగా వైసీపీ ప్రపంచంలో దూసుకెళ్తుంది అన్నది మాత్రం ఖచ్చితంగా చూడాల్సిందే.
తాజాగా కర్నూలుకు సంబంధించి ఇప్పుడు ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో విజయం సాధించిన వైసీపీ అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నగరపాలక సంస్థలో 52 వార్డులు ఉన్నాయి. మొత్తం 42వ వార్డు ఎన్నికకు రద్దు చేయడంతో 51 వార్డులకు కార్పొరేటర్లు ఉన్నారు. వీరిలో 5గురు స్టాండింగ్ కమిటీలో అవకాశం ఉంటుంది. ఏడాది ఒకసారి నూతనంగా స్టాండింగ్ కమిటీకి సభ్యులకు ఎన్నుకుంటుంటారు. ఇప్పటికే 3 పర్యాయాలు స్టాండింగ్ కమిటీ ఎన్నికలు నిర్వహించారు. గత ఏడాది మేయర్ చైర్మన్గా వ్యవహరించే స్టాండింగ్ కమిటీకి పద్మాలత, అలాగే సుజాత, సుదర్శన్ రెడ్డి, నాగలక్ష్మిరెడ్డి తదితరులు ఇందులో ఉన్నారు. గత నెల 31వ తేదీతో వీళ్ళ పదవీ కాలం ముగిసిందట. కమిషనర్ గత నెల 18న నోటిఫికేషన్ జారీ చేయగా వైసీపీ నుంచి విక్రమ్ సింహ, క్రాంతి కుమార్, అహ్మద్, చిట్టమ్మ తదితరులు పాల్గొన్నారు. టీడీపీ నుంచి జక్కల రమణమ్మ, విజయమ్మ మారి, షాజహాన్ తదితరులు పాల్గొన్నారు. అల్టిమేట్గా వైసీపీలో ఉన్న ఐదుగురికి ఐదుగురే ఇక్కడ విజయం సాధించడం, 33 మంది కార్పొరేటర్లు ఐక్యతతో పాటించిన పనితీరుకు ఇక్కడ జగన్ సైతం ఇప్పుడు శభాష్ అంటున్నారు. పార్టీలో అందరూ ఇలాగే ఐక్యంగా ఉంటే ఎంతో తొందరలో మనం విజయం సాధిస్తాము. తాజాగా కర్నూలు కార్పొరేషన్ ఇందుకు ఉదాహరణ. కర్నూలు కార్పొరేషన్ ఎన్నికల్లో విజయం సాధించినట్లు నగర mayor Ramaiah, YCP Kurnool parliament deputy coordinator Mohan Reddy తదితరులంతా కూడా ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో గెలిచినందుకు తమ పార్టీ అభ్యర్థులను, కార్పొరేటర్లను టీడీపీ ప్రలోభాలకు గురిచేసిందన్నారు. వైసీపీకి సంబంధించిన పార్టీకి సంబంధించిన అభ్యర్థులందరూ కలిసికట్టుగా ఉన్నారు అని ఇది సమిష్ట విజయం అన్నారు. అధికారం కోసం టీడీపీ ఎన్ని కుయుక్తులకు పాల్పడినా చివరకు మంచి గెలుస్తుంది, సత్యం నిలబడుతుందంటే ఇంతకన్నా ఉదాహరణ మరొకటి లేదు అంటూ కూడా కార్పొరేషన్కు సంబంధించిన గెలిచిన వాళ్ళు ఆనందంతో ఈ వ్యాఖ్యలు చేశారు. రాబోయే రోజుల్లో ప్రతి ఎన్నికలో ఇదే మాదిరిగా ఐక్యతతో ముందుకు వెళ్తామని, రాబోయే ప్రతి ఎన్నికల్లో వైసీపీ జెండా రెపరెపలాడుతుందని, ఏ ఎన్నికొచ్చినా గెలుపు మాత్రం వైసీపీ జగన్ పార్టీకి సంబంధించిన వ్యక్తులే గెలవాలని, ఆ స్థాయిలోనే మంచి కోసం నిలబడాలని, ఎక్కడా డబ్బులకు లొంగొద్దని, ప్రలోభాలకు గురి కావద్దని, ఎంత దాకైనా వెళ్దామని, మంచిని నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఖచ్చితంగా మంచి కోసం నిలబడాల్సిన అవసరం మనందరికీ ఉందని కూడా ఇక్కడ చాలామంది చెప్పుకుంటున్నారు. వాస్తవానికి ఇలాంటి ఉదాహరణలు అనేకం జరుగుతున్నాయి. ఇటీవల మొన్న కూడా ఓ కార్పొరేషన్కు సంబంధించిన ఎన్నికల్లో వైసీపీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా క్లీన్ స్వీప్ చేసి పారేసింది. ఏదేమైనా జగన్ గెలుపు ఏ స్థాయిలో ఉంటుందనేది ఇదిగో ఇక మొదలెడదాం, మొదలు పెట్టాం. రాబోయే రోజుల్లో ప్రతీది ఇలాగే ఉంటుంది. రాబోయే రోజుల్లో ప్రతి అంశం ఇంతే వేగంగా ఉంటుంది. ఇటీవల విజయవాడకు సంబంధించిన సంఘం ఎన్నికల్లో సైతం ఇదే కనబరిచారు. ఎక్కడ కూటమి ఎన్ని గేమ్స్ ఆడినా చిత్తు చిత్తుగా వాళ్ళను ఓడించడమే లక్ష్యంగా పెట్టుకుని మనం అందరం ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఎలక్షన్స్లో వాళ్ళు గెలిచారు, కానీ ఆ ఆనందం వాళ్ళలో లేదు. వైసీపీ ఎన్నికల్లో ఓడింది, కానీ దమ్ము ధైర్యంతో ప్రతి అడుగు ముందుకేస్తుంది. ఇక్కడే తెలుస్తుంది ఎవరి దమ్ము ఏంటో. ఏదేమైనా 25 ఏళ్ల తర్వాత జరిగిన ఈ గొప్ప ప్రక్రియకు శ్రీకారం చుట్టిన కర్నూలు ఐక్యతతో సాధించిన ఈ కార్పొరేటర్లందరికీ సల్యూట్ కొట్టేద్దామా ఓసారి.